హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రపంచ జ్ఞానం శీర్షికగా మానవాళి పరిణతి విశ్వశాంతిలోనే అనేటువంటి అంశాన్ని రేగళ్ళ సంతోష్ కుమార్ విరచించి అందజేయగా, మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఆ అంశాన్ని, మానవాళి పరిణతి విశ్వశాంతిలోనే అనేటువంటి అంశాన్ని మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. అనిశ్చితి అశాంతి ఇంకెన్ని రోజులు, కంచే చేను మేస్తే అనేది మన తెలుగు సామెత. ప్రపంచ భాషలన్నింటిలోనూ బహుశా ఇలాంటిదేదో ఉండే ఉంటుంది. ప్రస్తుత పరిస్థితుల్లో అగ్రరాజ్యాధిపతులకు గుర్తు చేయాల్సిన సామెత ఇది. విశ్వశాంతిని కాపాడుతామని రెండో ప్రపంచ యుద్ధం తర్వాత చేతిలో చేయి వేసి చెప్పిన ఆ రాజ్యాధినేతలే ఇప్పుడు మాట తప్పుతుండటం దీనికి కారణం. ఆర్థిక మాంద్యం రెండో ప్రపంచ యుద్ధం అనంతరం 1945లో ఐక్యరాజ్య సమితి సాక్షిగా అమెరికా, రష్యా, అప్పటి సోవియట్ యూనియన్, బ్రిటన్, చైనా, ఫ్రాన్సులు భద్రతా మండలి శాశ్వత సభ్యదేశాల రూపంలో పెత్తనం స్వీకరించాయి. ఆ తర్వాత ప్రపంచం ఓ ఒరవడి, అదే ఒక ఆర్డర్లో నడిచేందుకు అనేక ఒప్పందాలు, కట్టుబాట్లకు ఐక్యరాజ్య సమితి దాని అనుబంధ సంస్థల ద్వారా బాటలు పడ్డాయి. భద్రతా మండలి ద్వారా ప్రపంచ శాంతికి, జెనీవా సదస్సుల ద్వారా మానవ హక్కులకు భరోసా లభించింది. అణు నిరాయుధీకరణ, వాటి ఒప్పందాల ద్వారా అణ్వస్త్రాల నిరోధానికి బ్రెటన్ వుడ్స్ ఒప్పందాల ద్వారా అంతర్జాతీయ వాణిజ్యం సజావుగా సాగే ఏర్పాట్లు జరిగాయి. ప్రపంచ ఆరోగ్య సంస్థ ద్వారా అన్ని దేశాల్లో ప్రజారోగ్య కార్యక్రమాలకు సాయం అందించటం, వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ రూపంలో వాణిజ్య కార్యకలాపాల్లో సమ్యక్ దృష్టి లాంటివి అన్ని దేశాల మధ్య సంబంధాలు సజావుగా సాగేందుకు ఉద్దేశించినవే.
అలాగని ప్రపంచమంతా శాంతి వెల్లివిరిసిందనేమీ కాదు. ప్రచ్ఛన్న వైరాలున్నా, సైద్ధాంతిక విభేదాలున్నా, సంక్షోభాలు సమస్యలు తలెత్తినా మళ్ళీ ప్రపంచ యుద్ధ స్థాయిలో వినాశనానికి వెళ్లకుండా స్థూలంగా ఓ పద్ధతిలో దేశాలు నడవడానికి ఈ కట్టుబాట్లే దోహదం చేశాయి. కానీ శాంతికి దారి చూపుతూ ఇతర దేశాలకు మార్గదర్శకంగా నిలవాల్సిన భద్రతా మండలిలోని వీటో హక్కున్న దేశాలు పెడమార్గం పడుతుండటంతో కట్టుబాట్లు కాస్త క్రమంగా పట్టు తప్పుతున్నాయి. ఇవన్నీ వలసవాద అవలక్షణాలే. క్రిమియాను 2014లో ఆక్రమించడం ద్వారా రష్యా తన విస్తరణ కాంక్షను చాటుకుంది. అనంతరం మొదలైన యుద్ధం పేరుకే రష్యా ఉక్రెయిన్ల మధ్య జరుగుతుంది. నిజానికి ఇన్నాళ్లు పోరు సాగింది రష్యా అమెరికా సారథ్యంలోని నాటో, అదే ఐరోపా కూటమి మధ్యే అన్నది బహిరంగ రహస్యం. ఈ యుద్ధాన్ని ఎలా ఆపాలో ఇప్పుడు ఎవ్వరికీ తెలియట్లేదు. అమెరికాలో డొనాల్డ్ ట్రంప్ రాకతో పరిస్థితిలో మార్పు వస్తున్నా యుద్ధం ఎలా ముగుస్తుంది అన్న స్పష్టత కొరవడింది. మూడేళ్లలో 25% ఉక్రెయిన్ భూభాగం రష్యా ఆధీనంలోకి వెళ్ళింది. కారణాలు ఏవైనా నాటో రష్యా విస్తరణ కాంక్షలు యావత్ ప్రపంచానికి ఆందోళన కలిగించే పరిణామాలే. రెండో ప్రపంచ యుద్ధానంతరం అమెరికా, సోవియట్ యూనియన్ ప్రచ్ఛన్న యుద్ధంలో రాజకీయంగా లాభపడిన చైనా చాప కింద నీరులా విస్తరించింది. అనేక దేశాలను వాణిజ్యపరంగా తన గుప్పిట పెట్టుకొని నయా వలసవాదాన్ని ఆవిష్కరిస్తుంది. డ్రాగన్ అప్పుల ఊబిలో చిక్కుకొని పలు దేశాలు విలవిల్లాడుతున్నాయి. తైవాన్పై పంజా విసిరేందుకు చైనా కాచుకు కూర్చుంది. తన చుట్టూ ఉన్న దేశాలన్నింటినీ భౌగోళిక వివాదాలతో బీజింగ్ ఇబ్బంది పెడుతుంది. మరోవైపు ఫ్రాన్స్, బ్రిటన్లు ఇప్పటికీ వలసవాద అవలక్షణాలను వదులుకోవడం లేదు. అనేక ఆఫ్రికా దేశాలతో ఫ్రాన్స్ కప్పం కట్టించుకుంటుంది. ఇప్పటికీ వారి అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటుంది. వారి సహజ వనరులపైన పెత్తనం చెలాయిస్తుంది. అలనాటి రవి అస్తమించని సామ్రాజ్యం కూలినా సమస్యల అగ్గిలో ఆజ్యం పోసే కుటిల యత్నాలను బ్రిటన్ మానుకోవడం లేదు.
ఇజ్రాయిల్ పాలస్తీనా నుంచి కశ్మీర్ దాకా ప్రపంచంలో రావణ కాష్టంలా రగులుతున్న అనేక సమస్యలకు బ్రిటనే కారణం. కమ్యూనిస్ట్ సోవియట్ యూనియన్తో 40 ఏళ్ల పాటు ప్రచ్ఛన్న యుద్ధం కొనసాగించిన అమెరికా ప్రజాస్వామ్య పరిరక్షణ పేరుతో అనేక దేశాల్లో తలదూరుస్తూ వస్తుంది. రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి సాధ్యమైనన్ని చిక్కుముళ్ళు వేసింది అమెరికానే. బంగ్లాదేశ్లో హసీనా ప్రభుత్వ పతనం వెనుక ఉన్నది అమెరికానే. ఇప్పుడు వాణిజ్య సుంకాల రూపంలో ట్రంప్ ప్రపంచాన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నారు. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి అన్నట్లు నాడు సోవియట్ను కట్టడి చేయడానికి కమ్యూనిస్టు చైనాను అమెరికా దువ్వింది. ఇప్పుడు ఆ చైనాయే ఏకుమేకై కూర్చున్నది. చైనాకు ముకుతాడు వేయడానికి ట్రంప్ ఏకంగా సుంకాల యుద్ధానికి తెరలేపారు. మరోవైపు గ్రీన్లాండ్ పైన కన్ను వేశాడు. ఇలా విస్తరణకాంక్ష, ఆధిపత్య పోరు వాటి రూపంలో పాత అవలక్షణాలే అగ్రరాజ్యాల్లో కనిపిస్తున్నాయి. సుంకాల యుద్ధాలు, పెరుగుతున్న ద్రవ్యోల్బణం, నిరుద్యోగం, దేశాల మధ్య అపనమ్మకాలు, తీవ్రమవుతున్న ప్రజాస్వామ్య నియంతృత్వ ధోరణులు, ఇలా ఎటు చూసినా అన్నీ అపశకునాలే. అలాగని మరో ప్రపంచ యుద్ధాన్ని భరించే స్థితిలో మానవాళి లేదు. యుద్ధమంటూ వస్తే విజేతలుండరు, అంతా పరాజితులే. మరి అలాంటి పరిస్థితుల్లో సంక్లిష్ట సమయాలు బలమైన తరాన్ని తయారు చేస్తాయి. బలమైన మనుషులు మంచి రోజుల్ని ఆవిష్కరిస్తారు. మంచి రోజులు బలహీనులను సృష్టిస్తాయి. వారు సంక్లిష్ట సమయాలకు కారణమవుతారు అంటారు ప్రఖ్యాత అమెరికన్ రచయిత మైకేల్ హోప్. సమాజ జీవన చక్రాన్ని ప్రతిబింబించే ఈ మాటల్లో మనం ఇప్పుడు ఏ దశలో ఉన్నాము అన్నది ఎవరికి వారు సమాధానం చెప్పుకోవలసిన ప్రశ్న. దేశాల మధ్య ఆధిపత్య పోరు శృతిమించినప్పుడల్లా ఏదో ఒక రకమైన నియమ నిబంధనలు, కట్టుబాట్లు మళ్లీ గాడిన పెడుతున్నాయి. ఆ పరిణతిని మానవాళి ప్రతిసారి ప్రదర్శిస్తూనే ఉంది. అంతేకాదు, తీవ్రమైన సంక్షోభం సరికొత్త ప్రపంచ ఒరవడికి దారితీసింది అన్నది కూడా చరిత్ర చెబుతున్న సత్యం. నెపోలియన్ యుద్ధాల అనంతరం 1815 నుంచి 1914 మధ్య ఏర్పడ్డ కాన్సర్ట్ ఆఫ్ యూరప్ శాంతికి బాటలు వేసింది. Great Britain, Austria, Russia, Prussia, ఫ్రాన్సులు కలిసి ఆధిపత్య పోరు కట్టుదాటకుండా దాదాపు 100 ఏళ్ల పాటు నెట్టుకొచ్చాయి. 1914లో మొదటి ప్రపంచ యుద్ధానంతరం స్వల్పకాలం పాటు నానాజాతి సమితి, రెండో ప్రపంచ యుద్ధం తరువాత ఐక్యరాజ్య సమితి పుట్టుకొచ్చి అదే పాత్ర పోషించాయి. బహుశా 80 ఏళ్ల అనంతరం మళ్ళీ మరోసారి కొత్త ప్రపంచ ఒరవడికి, న్యూ వరల్డ్ ఆర్డర్కు బీజాలు పడుతున్నాయేమో. ప్రస్తుతం మనం చూస్తున్నది ప్రశాంతతకు ముందు తుఫానేమో అని అంటూ రేగళ్ళ సంతోష్ కుమార్ మానవాళి పరిణతి విశ్వశాంతిలోనే అనేటువంటి ప్రపంచ జ్ఞానం విశ్లేషణను అందజేసిన మీదట మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఈ ప్రపంచ జ్ఞానాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.